Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు, తల్లి పిల్లలు అనేటివి ఉన్నాయి అమ్మకానికి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు రెండు దగ్గర నెంబర్లు అనేటివి కనిపిస్తున్నాయి. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగవచ్చు. సో మీరు దగ్గరకు వచ్చేసి గొర్రెలన్నీ చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి ఉంటాయి. వీడియోలో అయితే మీకు స్క్రీన్ మీద నెంబర్స్ అయితే ఇచ్చి బేరం అయితే చెప్తా ఉంటారు. సో అది ఫైనల్ బేరం అయితే కాదు. మీరు దగ్గరకు వచ్చి ఏ గొర్రె ఎలా ఉంది, వాటి పిల్లలు ఎంత ఉన్నాయి అనేది చూసుకున్న తర్వాత మీరు బేరం అనేది చేయవచ్చు. నెల్లూరు జుడిపి తల్లి పిల్ల కావాలనేసి చాలామంది అడుగున్నారు. సో ఇక్కడ ముప్పై ఒక్క గొర్రెలు ముప్పై ఒక్క పిల్లలు అన్నట్టు ఉన్నాయండి. మీరు దగ్గరకు వచ్చేసి ప్రతి ఒక్క గొర్రెను పళ్ళు పట్టుకునేసి చెక్ చేసి తీసుకోవచ్చు. పళ్ళు లేని గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకు అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి రైతుల దగ్గర ఈ కట్టలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ముప్పై ఒక్క గొర్రెలు ఉన్నాయి, ముప్పై ఒక్క పిల్లలు ఉన్నాయి. పిల్లలన్నీ మీకు కనిపిస్తున్నాయి ఏ సైజులో ఉన్నాయనేది. సో అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా చుట్టుపక్కల పల్లెల్లో పెంచలకోన అనే విలేజ్ దగ్గర మనకు ఈ గొర్రెలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. వీటి ధరలు వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా జత బేరం చెప్పున్నారండి. రెండు గొర్రెలు రెండు పిల్లలు వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరం చేయవచ్చు. ఇది ఫైనల్ బేరం అయితే కాదు. సో తల్లి పిల్లలు మొత్తం ముప్పై ఒక్క గొర్రెలు ముప్పై ఒక్క పిల్లలు అన్నట్టు ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ కూడా మీకు అందుబాటులోనే ఉంటుంది. సో మీరు లైవ్లో వచ్చి గొర్రెలను చూసుకున్నాక బేరాలు అనేటివి జరుగుతాయండి. వాటికి ఏం ఇబ్బంది లేదు. ఫైనల్ ప్రైజ్లు అయితే ఖచ్చితంగా కాదు. రైతులు అయితే చెప్తా ఉంటారు. దానికి సంబంధించిన బేరం మీరు దగ్గరకు వచ్చి మీరు వాళ్ళు ఎంత చెప్పినా కానీ మీరు ఎంతకైనా అడగొచ్చు. ముప్పై ఒక్క గొర్రెలు ముప్పై ఒక్క పిల్లలు అన్నట్టు ఉన్నాయి. నెల్లూరు జుడిపి జాతికి సంబంధించినటివి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ గొర్రెల నుండి మనకు అమ్మకానికి ఉన్నాయి. జత twenty nine thousand five hundred asking price. Bargain చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. Thank you friends.